అందరికీ నమస్కారం అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను గట్టిపప్పు, బెల్లపన్నము, పప్పుచారు, తాలింపు, అన్నము అవి చేస్తూ మీతో కొన్ని మంచి మాటలు చెప్పాలని అనుకుంటున్నానండి. ఇంకెందుకండి ఆలస్యము, వినేసేయండి నేను చెప్పే మాటలు ఏంటో. రామకృష్ణ సంఘం హిందీ మానస పత్రిక వివేక జ్యోతి అనే పుస్తకం నుండి నేను దీనిని చదివానండి. దీనిని డాక్టర్ why Saroja Nirmala గారు అనువదించారు. ఇది నాకు బాగా ఎంతో బాగా అనిపించింది. దానిని మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మీకు వినిపిస్తున్నానండి. అదేంటంటే, భర్త మారాలి అని కోరుకునేటటువంటి ఒక భార్యకి ఒక సాధువు ఎటువంటి పరిష్కార మార్గం చూపించాడు అనేది ఒక చిన్న కథ రూపంలో తెలియజేశారండి. నాకెంతో బాగా నచ్చింది. దానిని మీతో చెప్పాలని ఈరోజు చెప్తున్నానండి. అదేంటంటే వశీకరణ మంత్ర ప్రభావం. అదేంటో చూద్దాము. ఒకసారి ఒక సాధువు వద్దకు ఒక స్త్రీ వచ్చింది. తన భర్త తనని ఎప్పుడూ తిడుతూ ఉంటాడని, అందువల్ల ఇంట్లో అశాంతి వాతావరణం నెలకొని ఉంటుందని, భర్తలో మార్పు వచ్చేందుకు ఏదైనా తాయెత్తుంటే ఇవ్వండి అని వేడుకుంది. సాధువు ఆమెను ఓదారుస్తూ, అమ్మా, నీ భర్తలో ఉన్నటువంటి దుర్గుణాలను ఎత్తి చూపడం మానివేసి నీ కర్తవ్యాన్ని నువ్వు సక్రమంగా నెరవేరుస్తూ ఉండు తల్లి. నీ మనసుని నిర్మలంగా ఉంచుకో. అప్పుడు మనిషేమిటి, పశువు కూడా దారిలోకి వస్తుంది అని సమాధానపరిచారు. సాధువు చెప్పినటువంటి ఇటువంటి హితోపదేశము ఆమెకి మింగుడు పడలేదు. ఆమె మళ్ళీ మళ్ళీ ఏదైనా వశీకరణ తాయెత్తుంటే ఇవ్వండి అని చాలా బలవంతం చేసింది. దాంతో ఆ సాధువు చేసేదేమీ లేక ఒక చిన్న కాగితం తీసుకొని దాని మీద కొన్ని అక్షరాలు వ్రాసి దానిని ఒక తాయెత్తులో పెట్టి దాన్ని కట్టుకో తల్లి అని చెప్పి పంపించాడు. ఆమె ఆ తాయెత్తు తీసుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళి ఆ తాయెత్తుని కట్టుకొని ఆమె ఆరు నెలల తర్వాత పళ్ళు, రకరకాల తీపి పదార్థాలు తీసుకొచ్చి ఆ సాధువుకి ఇచ్చింది. తాయెత్తు మహిమ వలన తన ఇంటి పరిస్థితులన్నీ చక్కబడ్డాయని చెప్పింది. ఆమె మాటలు విని ఆ సాధువు గారి శిష్యులు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ సాధువు ఎప్పుడూ ఎవరికీ ఎటువంటి తాయెత్తులు ఇవ్వలేదు. ఆమె కాపురాన్ని చక్కదిద్దినటువంటి ఆ తాయెత్తులో ఏ మంత్రం రాసిందబ్బా అని చెప్పి శిష్యులు ఆలోచించసాగారు. అదే విషయాన్ని తమ గురువు అయినటువంటి సాధువును కూడా అడిగారు. అందుకైన ఆ స్త్రీనే ఆ తాయెత్తులోని విషయాన్ని అందరికీ వినిపించాలి అని చెప్పి కోరాడు. అప్పుడు ఆ స్త్రీ ఆ కాగితంలోని విషయాన్ని ఇలాగ చదివి వినిపించింది. ఇతరుల తప్పులు చూసి క్రోధం చెందవద్దు, మనస్సులో అనుమానాలు వద్దు. ప్రేమతో మెలిగినట్లయితే తప్పకుండా ప్రేమ లభిస్తుంది, ఇది నిజం అని ఉంది ఆ తాయెత్తులో.
అంతే, అదంతా చూసి శిష్యులు కూడా ఆశ్చర్యపోయారు. ఏ తాయెత్తు మంత్రాలు ఏమీ లేవు దీంట్లో, జస్ట్ ఇతరుల తప్పులు చూసి పదే పదే వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ మన మైండ్ని పాడు చేసుకోవద్దు అనే చిన్న విషయం మాత్రమే ఉంది. కానీ ఆ భార్య అదేదో పెద్ద తాయెత్తులాగా భావించి ఆమె తన ఇంటి పరిస్థితులన్నీ చక్కబడిపోయాయని ఇక్కడికి వచ్చిందా అని అనుకున్నారనమాట. ఇక్కడ మాటకు మాట ఎదురు చెప్పకుండా ప్రశాంతంగా ఉండడము వలన తన భర్తలో మార్పు వచ్చింది కానీ తాయెత్తు వలన కాదు అని ఆమె చివరికి గ్రహించింది. కాబట్టి ప్రేమతో గనక మెలిగితే ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవచ్చు అని ఆమె తెలుసుకుంది. ఆ విషయాన్ని తెలుసుకొని ఆ సాధువుకు నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, నాకైతే ఇది బాగా నచ్చింది. మనలో చాలామంది చిన్న చిన్న విషయాలకే గొడవలు పెట్టుకుంటూ ప్రశాంతంగా లేకుండా ఉంటాము. కానీ ఇక్కడ మాటకు మాట ఎదురు చెప్పకుండా ఒకరి మనసు ఒకరు గ్రహించి నడుచుకుంటే ఎంతో సంతోషం ఉంటుంది అని చెప్పి చెప్పారు. నాకు అది ఎంతో బాగా నచ్చి మీతో షేర్ చేసుకున్నాను. నా టాపిక్స్ నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరో కొత్త టాపిక్స్తో మీ ముందుకు వచ్చేస్తాను.